Welcome to BRK news. So జనరల్గా ఎనర్జీ డ్రింక్స్ మనం బయట అనేక రకాల ఆర్టిఫిషియల్ డ్రింక్స్ తీసుకుంటూ ఉంటాము. దానివల్ల అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి ఎనర్జీ రాకపోగా. అయితే వేదిక్ సైన్స్ పరంగా ఎనర్జీ డ్రింక్స్ అంటే ఏమున్నాయి, ఎట్లా తయారు చేసుకోవాలి, ఏ టైంలో తీసుకోవాలి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and sun spiritual society founder Vikram Aditya Guruji గారు. గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
అంటే మా అందరికీ ఎనర్జీ డ్రింక్స్ అంటే మార్కెట్లో లభించేవి తెలుసు, ఆర్టిఫిషియల్వి. సో మీలాంటి గురూజీలు చెప్తూ ఉంటారు అవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎనర్జీ డ్రింక్స్ కానే కావు, అట్లా మనం కన్సిడర్ చేయలేము అని. ఎనర్జీ డ్రింక్స్ గురించి వేదిక్ సైన్స్ ఏం చెప్పింది, ఎట్లా ఉంటాయి అసలు ఎనర్జీ డ్రింక్స్ అంటే, న్యాచురల్గా మనం ఎలా తయారు చేసుకోవచ్చు?
స్టెరాయిడ్ అమ్మ తీసుకున్న వెంటనే అత్యధికమైనటువంటి శక్తి, ఎనర్జీని రిలీజ్ చేస్తుంది. అంటే నేను అప్పటి నుంచో రీసెర్చ్ చేస్తున్నాను, మీకు తెలుసు. రీసెంట్గా ఒక ప్రోడక్ట్ని మీకు నేను ల్యాబ్కి పంపించాను. దాంట్లో 100 గ్రామ్స్ క్వాంటిటీలో 900 calories energy, direct energy అనమాట. అలాగే ఒక ప్రోడక్ట్లో 400 గ్రామ్స్ ఎనర్జీ, అంటే వైదికంగా చాలా సశాస్త్రీయంగా ఎక్స్ట్రాక్ట్ చేయబడినటువంటి మెటీరియల్స్, శాఖలు అంటే కందమూలాలతోటి వేర్లతోటి చేసినటువంటి ప్రొడక్ట్స్. రీసెంట్గా నేను ఒక క్యాన్సర్ పేషెంట్, చాలా దారుణమైన సిచ్యువేషన్, డాక్టర్లు కూడా ఏమీ చేయలేని పరిస్థితి, కీమోలన్నీ అయిపోయినాయి, విపరీతంగా పుండు పట్టేసి పురుగులు కూడా వచ్చేస్తాయి.
క్యాన్సర్కి పురుగులు కూడా వస్తాయి గురుగారు?
అంటే లోపల పుండు రాచపుండు అంటాం కదా, పుండు ముదిరిపోయింది, అది కంట్రోల్ కాలేని స్థితి, పురుగులు కూడా వచ్చేస్తుంది. అంటే వాళ్ళు ఏదో మొదలు పెట్టుకున్నారు. ఈ సిచ్యువేషన్లో వాళ్ళకి ఏమవుతుందంటే విపరీతమైనటువంటి పెయిన్ వస్తుంది. రోజుకి 4 పెయిన్ కిల్లర్స్. అంటే మనం చేయగలిగింది ఏమి ఉండదు ఈ సిచ్యువేషన్లో. నా దగ్గర రావడం జరిగింది. నేను ఈ ఎనర్జీ మనం ఏదైతే 900 క్యాలరీస్ ఉన్నాయో energy direct liquid daily 3 times ఇవ్వడం జరిగింది. వితిన్ 2 days pain killer తీసేసి, అంటే ఆవిడకి ఏమైందంటే పెయిన్ తీసేయలేదు, ఈ మనం ఇచ్చిన ప్రోడక్ట్ ఏది కూడా పెయిన్ తీలా, పెయిన్ని కంట్రోల్ చేసుకునే కెపాసిటీని, ఎనర్జీని పెంచింది. 900 క్యాలరీస్ ఎప్పుడైతే బాడీకి వెళ్ళినాయో ఆటోమేటిక్గా ఆవిడలో ఆ నొప్పిని తట్టుకునే స్థితి ఏర్పడింది. నెమ్మదిగా బాడీ రికవరీ స్టేజ్కి వచ్చింది, పురుగులు తగ్గినాయి, ఉండు హీల్ అవుతూ కూడా ఉంది. అంటే మన బాడీకి కావాల్సింది ఎనర్జీ, 100% ఎనర్జీ. ఇక అంటే వైదిక పరంగా నేను వాడిన వాటిలో దాల్చిన చెక్క, జీలకర్ర, ధనియాలు, వాము, ఇలా చాలా రకాలు ఉన్నాయి. వీటిలన్నింటినీ ఒక ప్రాసెస్లో డివైడ్ చేసి మన అవసరానికి తగ్గట్టుగా తయారు చేయడంతో ఒక అద్భుతమైనటువంటి ఎనర్జీ డ్రింక్ తయారు. అది మరి సామాన్యుడికి ఎలా అందుద్ది? మాట్లాడుతున్నాను, నేను ఏదో చేసా ప్రయోగాలు, ఇంకా ప్రయోగాలు జరుగుతూనే ఉన్నాయి. మరి సామాన్యుడు ఏం చేసుకోవాలి? ఎనర్జీ డ్రింక్ అంటే ఏంటంటే అందుబాటులో ఉండే ఎనర్జీ డ్రింక్ ఒక్కటే, లెమన్, హోల్ లెమన్.
ప్రాణాపాయ స్థితి నుంచి కూడా కాపాడేస్తుంది. నిమ్మకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా లోపల ఉన్న జ్యూసు, సీడ్స్, పైన ఉన్న తొక్కతో సహా కట్ చేసేసి గ్రైండ్ చేసి చిన్న అల్లం ముక్క యాడ్ చేసి ఒక 200 ml water వేసి బాగా గ్రైండ్ చేసి వడకట్టేసి కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్, సైంధవలవణం, ఉప్పు ఇంకా కల్లుప్పు వేసుకొని కొంచెం మిరియాల పొడి వేస్తే అద్భుతమైనటువంటి టేస్ట్. సిప్ సిప్ తాగితే 10 నిమిషాల్లో మీ బాడీలో ఎనర్జీ ఎక్స్ట్రాడినరీ లెవెల్కి. అరటికాయ గురించి కూడా బాగా చెప్తుంటాను. పచ్చి అరటికాయ గుండెకి చాలా బలాన్ని ఇస్తుంది. నేను ఈ మధ్య ప్రతిరోజు ఉదయం అరటికాయ అంటే వాకింగ్కి వెళ్ళే ముందు 5:30కి అరటికాయ జ్యూస్ తీసుకుని వెళ్ళి అక్కడ మనకి కేబీఆర్ పార్క్లో ఈ పల్స్ బీపీ చెక్ చేసే మెషిన్ ఉంటుంది. అంటే ఇంతకు ముందు కన్నా చాలా అద్భుతంగా, అంటే నేను బాగా వాకింగ్ చేసి వచ్చి జాగింగ్ చేసి వచ్చి అదే టెస్ట్ చేస్తే 127, 120, 125/90 అంటే బీపీ మెయింటెనెన్స్, అంటే ఆ స్ట్రెంగ్త్ని, అంటే అలసిపోము, ఇంకా ఉత్సాహం వస్తూ ఉంటుంది. ఇవేమి స్టెరాయిడ్స్ కావు, న్యాచురల్ ప్రోడక్ట్స్. మన శరీరం వాటిని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అందులో ఉన్నటువంటి ఎనర్జీని కొంచెం కొంచెంగా తీసి మన బ్రెయిన్కి అందిస్తూ ఉంటే ఉత్సాహంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుంది. మనసు ఎప్పుడైతే ఉత్సాహంగా ఉల్లాసంగా ఉందో అలసట అనేది తెలియదు.
అరటికాయ జ్యూస్
అద్భుతమైనటువంటి స్ట్రెంగ్త్.
పచ్చి అరటికాయలు తీసుకోవాలి, మజ్జిగ వేయాలి.
పచ్చి అరటికాయ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసి దాంట్లో ఒక గ్లాసుడు మజ్జిగ వేసి చిన్న అల్లం ముక్క వేసి గ్రైండ్ చేసేసి మెత్తగా వడకొట్టేసి దాంట్లో కొంచెం మిరియాల పొడి, ఉప్పు, తీయగా కావాలనుకుంటే ఉప్పు బదులు హనీ వేసుకుంటే సరిపోతుంది. సిప్ సిప్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ తాగిది మీరు చూడండి ఎనర్జీ లెవెల్స్ చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
ఓకే
ఇది గుండె యొక్క పనితీరుని, ఆ పల్పిటేషన్ అనేది మీకు చాలా అద్భుతంగా బీట్ రిథమిక్గా ఉంటుంది. గుండె పనితనాన్ని మెరుగుపరుస్తుంది అరటికాయ. అలాగే నిమ్మకాయ కూడా బ్రెయిన్ మీద చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అది ఎసిడిక్ నేచర్ని ఆల్కలైన్ చేస్తుంది, ప్లస్ అద్భుతమైనటువంటి ఎనర్జీని ఇస్తుంది.
ఓకే. ఎస్.
ఇలా అంటే మనకి మన చుట్టూ న్యాచురల్ ప్రోడక్ట్స్ చాలా ఉన్నాయి. నేను రెగ్యులర్గా అంటే ఎక్కువ వెజిటబుల్స్ మీద ఎక్కువ ఉంటాను. చాలా రకాల soups, different different soups, different different vegetable juices వాటి మీద రీసెర్చ్ చేస్తూ దీని మీద పిహెచ్డి చేస్తాను. ఇంకొంచెం మరింత మెరుగైనటువంటి ఆరోగ్యకరమైన వాతావరణాన్ని మన వాళ్ళకి, మన వీడియోస్ చూస్తున్న వాళ్ళకి అందజేయాలి.
గంజి కూడా మంచిదేనా గురూజీ?
అంటే రైస్ సూప్ అంటారమ్మా దాన్ని. మనకి ముడిధాన్యం ఉంటుంది, అంటే బ్రౌన్ రైస్, ముడి బియ్యం, దాన్ని శుభ్రంగా దోరగా వేయించి పొడి చేసుకుని దాన్ని జావగా పెట్టుకుని గంజిలా తయారు చేసుకుని పలచగా, easy digestible and energetic food.
ముడి బియ్యం.
అంటే చాలామంది చాలా రకాలు చెప్పేస్తున్నాం. అంటే ఇప్పుడు రాగులు, అరికలు, సామెలు ఇవన్నీ చెప్పేస్తున్నాం. అవన్నీ కూడా అద్భుతమైనటువంటి స్ట్రెంగ్త్, నో డౌట్. కాకపోతే అంత శారీరక శ్రమ చేసేటువంటి అవకాశం ఎవరికీ లేదు. ఇలా ఖాళీగా కూర్చుని మాట్లాడుతూ రాగులు అరికలు తింటే అరిగాడు అరగు.
అరగు.
ఎందుకని అంటే మారుతున్న కాలానికి అనుగుణంగా మన శరీర తత్వాలకు తగ్గట్టుగా ఇప్పుడు మనకు వరి ఎక్కువ పండుతుంది. వరి ఎందుకు ఎక్కువ పండుతుంది? మనం దాన్నే తినాలి. కాకపోతే పాలిష్ పట్టేయకుండా వైట్గా కాకుండా ఆ పైన ఐరన్ సోర్స్ తవుడు ఏదైతే ఉంటుందో దాన్ని కూడా మనం తీసుకోగలిగితే పోషకాలు, ఫైబర్, ఎనర్జెటిక్గా, హ్యాపీగా, హెల్తీగా. నేను శుభ్రంగా వైట్ రైసే తింటాను, రెగ్యులర్గా నా వెజిటేబుల్స్ వాడుకుంటాను. I'm healthy, I'm strong. అంటే అందరూ కూడా తీసుకోవచ్చు. గంజి చాలా బలవర్ధకం. అంటే పూర్వం గంజులు అంటే ఎసరు పెట్టిన తర్వాత బియ్యాన్ని కడిగి పక్కన పెడతారు, దాన్ని ఎసరు మరిగిన తర్వాత వేస్తారు, తర్వాత దాన్ని వారుస్తారు. ఎక్కడా కూడా పోషకాలు మిస్ అవ్వవు. అన్నం ఉడకబెట్టడం వల్ల పోషకాలన్నీ ఆవిరి వెళ్ళిపోతున్నాయి, అన్నంలో ఏమీ లేదు అని మాట్లాడతారు. అంటే ప్రాసెస్ సెపరేట్. మరిగిన నీళ్ళలో ఎసరేస్తారు, ఎసట్లో బియ్యం వేస్తారు, ఇంచుమించు ఒక 5-10 నిమిషాల్లో అన్నం ఉడికిపోతుంది. నెమ్మదిగా గింజిని వార్చేస్తారు. వార్చిన ఆ గింజిలో కొన్ని పోషకాలు ఉంటాయి, మనకు ఉపయోగపడతాయి. మనం ఏం దాన్ని పాడబోయాం. ఒకవేళ అలా పారబోస్తే పూర్వం ఒక కుండ పెట్టి పోసేవారు. ఆ కుండ పట్టుకెళ్ళి ఆవులకి గేదెలకి వేసేవారు. అవి ఆరోగ్యంగా పాలిస్తాయి. దాంట్లోనే కొంచెం ఉప్పు నిమ్మకాయ వేసుకుని తాగితే అద్భుతంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి ఎనర్జీ అది.
ఎస్.
అంటే చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. ఎందుకంటే చంద్రుడు మనస్కారకుడు. నీరసం ఎనర్జీ పక్కన పెడితే మనసుకి ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇది మీరు అడిగిన గెంజిలో చాలా ఆనందంగా ఉంటుంది.
ఈ సమ్మర్లో తీసుకోవచ్చు.
సమ్మర్లో తీసుకుంటే బయట ఉన్నటువంటి వేడిని బ్యాలెన్స్ చేయడానికి, అంటే మనం ఉడుకుగా కొంచెం గోరువెచ్చగా తాగుతుంటాం. సిప్ సిప్ పుల్ల పుల్లగా ఉప్పుగా ఉంటుంది, వేడిగా ఉంటుంది. సిప్ సిప్ టీ తాగినట్టు, అంటే టీకి బదులుగా ఈ సమ్మర్ అంతా కూడా గెంజిని మనం సూప్, అంటే పేదవాడి సూప్ అంటారు దాన్ని. పేదవాళ్ళకి అంటే మనం టమాటా సూపు, రకరకాల మష్రూమ్ సూప్ ఇలాంటివి తీసుకుంటుంటారు కాస్ట్లీ హోటల్స్కి వెళ్ళినప్పుడు. పేదవాడికి అద్భుతమైనటువంటి డైజెషన్ సూప్ అది. కొంచెం మిరియాల పొడి వేసుకుని, ఉప్పు వేసుకుని, నిమ్మకాయ పిండుకుని భోజనానికి ముందు తాగితే అరుగుదల వ్యవస్థను మెరుగుపరుస్తుంది, ఆరోగ్యాన్ని అద్భుతంగా కాపాడుతుంది.
ఎనర్జీ డ్రింక్స్ బయట దొరికే ఎనర్జీ డ్రింక్స్ మనం కన్సిడర్ చేయలేము. సో న్యాచురల్గా ఎనర్జీ డ్రింక్స్ ఎలా తయారు చేసుకోవాలంటే హోల్ లెమన్ తీసుకొని దాన్ని మీరు చెప్పిన పద్ధతిలో జ్యూస్ చేసి తయారు చేసి తీసుకుంటే మంచిది. దాన్ని మనం ఎనర్జీ డ్రింక్ లాగా చెప్తాము. ఇంకా ఏంటంటే ఈ బనానా కూడా, రా బనానా ఆ జ్యూస్ కూడా తయారు చేసి తీసుకోవచ్చు. గంజి ఇంకా అన్ని రకాల ఆరోగ్య లాభాలను కలుగజేస్తుంది, స్ట్రెంగ్త్ ఇస్తుంది, ఒంట్లో వేడి తగ్గిస్తుంది. ఈ సమ్మర్కి అది మంచి ఎనర్జీ డ్రింక్ లాగా మనం తయారు చేసి తీసుకోవచ్చు మీరు చెప్పిన పద్ధతిలో. అయితే చెప్పారు ఏంటంటే వైట్ రైస్ అయితే కాదు, వైట్ రైస్తో తయారు చేసుకునే దాన్ని మనం గంజి అనలేము. బ్రౌన్ రైస్తో తయారు, సింగిల్ పాలిష్ రైస్తోని చక్కగా చెప్పారు గురూజీ.
బ్రౌన్ రైస్.
అందరూ కూడా ఇలా తయారు చేసి తీసుకోవాలని, హెల్తీగా ఉండాలని చెప్దామండి. Thank you so much.
సూర్యస్మిత.